సో చూసాం, ఎన్ని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు విద్యుత్ ఛార్జీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా పెంచము అని చెప్పేసి ఇప్పటికే కూటమికి సంబంధించి ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే మనం చూసాం, నవంబర్ ఆ టైంలో అనుకుంటాను, YCP దీన్ని ఒక పెద్ద భూతద్దంలో చూపించి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలను సర్దుబాటు కింద చేస్తోంది అని చెప్పేసి వాళ్ళు ఆందోళన కూడా పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ చూసాం. కానీ ఇప్పుడు డిసెంబర్ మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా అవకాశం ఉన్నప్పటికీ కూడా ఫిబ్రవరి ఇరవయో తేదీనే ఈ నూతన టార్ఫిల్కి సంబంధించినటువంటి విద్యుత్కు సంబంధించినటువంటి నివేదికని ఏపీఈఆర్సీ చైర్మన్ ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఎలా చూడొచ్చు రవికిరణ్ గారు?
రాజు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం అండి. చాలా సంతోషం, మా ప్రభుత్వం ఒక చక్కటి నిర్ణయం తీసుకుంది. విద్యుత్ ఛార్జీలు పెంచబోము, భారం వినియోగదారుడు గృహ వినియోగదారుల మీద మోయ పెట్టబోము అన్న నిర్ణయానికి కట్టుబడుతూ ఆ యొక్క భారాన్ని ప్రభుత్వమే భరించే చక్కటి నిర్ణయం తీసుకుంది. ఈ సందర్భంగా మా ప్రభుత్వానికి అభినందనలు, శుభాకాంక్షలు అండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు, రాజు గారు రెండు వేల పంతొమ్మిది ముందు అనేకమైన అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్ళి, నేను అధికారంలోకి వస్తే రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తాను, నేను అధికారంలోకి వస్తే మొత్తం తగ్గించేస్తానని, ఆఖరికి తన ప్రమాణ స్వీకారం చేసిన రోజు మే ముప్పై రెండు వేల ఇరవై పంతొమ్మిది రోజు కూడా పెద్ద గొంతేసుకొని పూర్తిగా తగ్గించేసేస్తాను అని చెప్పి అరిచాడు ఆయన. నిజంగా తగ్గించేస్తాడేమో తగ్గించేస్తాడేమో అని చెప్పి ప్రజలందరూ అనుకున్నారు. కాకపోతే రాజుగారు, ఆయన విద్యుత్ ఛార్జీలు పెంచని సంవత్సరం లేదు. ఆఖరికి కరోనా సమయంలో కూడా ప్రజలు ఇబ్బంది పడుతుంటే, ఆదాయం లేక ఇబ్బంది పడితే కరోనా స్లాబ్లను కూడా పెంచేశాడు ఆయన. ఫిబ్రవరి రెండు వేల ఇరవై అండి ఐదు వందల యూనిట్లు దాటిన వాళ్ళకి భారం మోపి పదమూడు వందల కోట్లు వసూలు చేశారు. అలాగే రెండు మూడు నెలల తర్వాత రెండు వేల ఇరవైలోనే కరోనా స్లాబ్ అని చెప్పేసి పదిహేను వందల కోట్లు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఒక్కో కేవీకి యాభై పైసలు పెంచేసి మళ్ళీ రెండు వేల ఐదు వందల కోట్లు. ఆ తర్వాత ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, దిద్దుబాటు ఛార్జీలు, ఎఫ్పిపిఏ ఛార్జీలు, వామ్మో నలభై వేల కోట్ల పైచీలకు ప్రజల ధనాన్ని ఒక స్ట్రా వేసుకుని రక్తం పీల్చేసినట్టు పీల్చేశాడు ఆయన. ఒక స్ట్రా వేసి పీల్చేస్తుంటారు, అలా పీల్చేశారు. పేదలు గగ్గోలు, వెయ్యి రూపాయలు తక్కువ లేదు బిల్లు వాళ్ళకి. ఏంటిది, ఏంటి పరిస్థితి? గతంలో ఏ రకంగా కలిసాం అలాగే కలిసాం. అతను ఇచ్చిన హామీలు వేరు, చేసింది వేరు. ఒక్క రోజు తగ్గించలేదు, కనీసం ఒక్క గంట కానీ ఒక నెల కానీ రేట్ తగ్గించింది లేదు. ప్రతి సంవత్సరం పెంచుకుంటా వెళ్ళిపోయాడు. బాదురే బాదుడు, బాదురే బాదురే ఇస్తారు. అయితే మా ప్రభుత్వం మా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చెప్పాం, పాదయాత్రలో మన ప్రచారంలో మా మేనిఫెస్టోలో కూడా చెప్ప చెప్పడం జరిగింది, విద్యుత్ ఛార్జీలు పెంచాం, వినియోగ సరి సరిగ్గా వినియోగిస్తాం అని చెప్పి. పైపై జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయం ఏంటంటే విద్యుత్ యొక్క ఉత్పత్తి విషయంలో నిర్లక్ష్యం, దానివల్ల భారం రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు మేము కూడా అది భరించాల్సి వస్తుంది. థర్మల్ విద్యుత్ కేంద్రాలు రాజుగారు నిర్వహణ పూర్తిగా లోపం చేసి లోపం విటిపిఎస్ ఎక్స్పాన్షన్ వదిలేశారు. అలాగే కృష్ణపట్నంలో మూడో యూనిట్ ఉంది, అది వదిలేశారు. సో నిర్వహణ మొత్తం వదిలేసి అప్పటికప్పుడు కొనటం, భారం మోపేయటం, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకుండా అలా వదిలేయటం, అది కంప్లీట్ చేస్తే తక్కువ రేటుకే మనకు అందుబాటులో వస్తుంది కండి, ఆ సమస్య. ఇప్పుడు మేము మా ప్రభుత్వం వచ్చాక సరే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం రాజు గారు, అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు వాళ్ళు నిర్వహణ లోపం వలన ఆల్రెడీ అప్పటికే ఆ ఏపీఈఆర్సీ నివేదికలు ఇచ్చేయటం, నాగార్జున రెడ్డి గారు, జస్టిస్ నాగార్జున రెడ్డి గారు సిఫార్సు చేయటం, ప్రభుత్వం ఆమోదించడం అయిపోయింది. అయితే ఎన్నికలు వస్తున్నాయని చెప్పి తాత్కాలికంగా ఆపాడు అంతే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత మా ప్రభుత్వం వచ్చాక ఆటోమేటిక్ అమలైపోయింది. అందుకే కొంచెం అదనం భారం వేయవలసి వచ్చింది. అది మా ప్రభుత్వం చేసింది కాదు, ముఖ్యమంత్రి మా ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పారు, ఇది మా ప్రభుత్వం చేసింది కాదు, అయితే భవిష్యత్తులో ఒక్క రూపాయి కూడా పెంచబోను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ రకంగా ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆర్థిక సంవత్సరం నివేదిక ఆధారంగా ఒక్క రూపాయి పెంచట్లేదు. అయితే ఈ సందర్భంగా రాజు గారు, నేను ఒక రాష్ట్ర ప్రజలు, బాధ్యతాయుతమైన రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఒకటి, ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఎటువంటి లాసెస్ లేకుండా లాసెస్ ని కట్టడి చేస్తూ ఉత్పత్తి సమర్థవంతంగా పెంచుకుంటూ తక్కువ రేటుకే విద్యుత్ ప్రొడ్యూస్ అయ్యే విధంగా, ఉత్పత్తి అయ్యే విధంగా, కొనుగోలు మీద కూడా అవకతవకలు జరగకుండా, లంచాలు పాలు చేయకుండా కొనుగోలు కూడా సిస్టమేటిక్ గా చేస్తూ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. అలాగే వినియోగదారుడు కూడా, ఈ రోజు వినియోగదారుడికి నేను ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాను, అందరూ ప్రజలు, రాష్ట్ర ఐదున్నర కోట్ల ప్రజలకు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల ఏడు వందల కోట్లు సబ్సిడీ భరిస్తుంది. అది కాక సబ్సిడీల రూపంలో వ్యవసాయానికి, ఉద్యానవనానికి, దోబీఘాట్లకి, చోరకులకు అందరికీ కొంత ఉచితం ఇస్తుంది. దాని దాని మీద భారం పదహారు వందల కోట్లు, అంటే మొత్తం దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అందుకని మనం బాధ్యతాయుతంగా ఎక్కడ దుబారా చేయకుండా, రూమ్ లో లేకుండా ఫ్యాన్ లైట్లు వదిలేయటాలు, ఎవడు లేకుండా మొత్తం ఏసీలు ఆన్ చేసి పెట్టాలు, ఏసీలు కూడా పదిహేడు పద్దెనిమిదిలో నాట్లు పెట్టి వేసుకుంటారు, ఇటువంటి కాకుండా మనం బాధ్యతాయుతంగా ఉంటే రాజుగారు ఆ యొక్క విద్యుత్ కొనుగోలు, power saved is power generated. So మనం జనరే జనరేట్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఆ రకంగా ప్రభుత్వానికి సహకరించి ప్రభుత్వం మీద భారం పెంచకుండా ఈ యొక్క సబ్సిడీల యొక్క భారాన్ని మనం కూడా పదిహేను వేల కోట్లు దాన్ని తగ్గించి ఏ రకంగా ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు రావటానికి ఐదున్నర కోట్ల ప్రజలు సహకరిస్తారండి, మనం ఈ సమస్యను గట్టెక్కుతాం. మాకు కూడా కొంత వెసులుబాటు వచ్చి ప్రభుత్వానికి పునరుత్పాదన మీద దృష్టి పెట్టి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి వచ్చేసరికల్లా మెరుగ్గా మనం మేనేజ్ చేయగలుగుతాం. అలాగే పిఎం సూర్య గారి పథకం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఎనభై వేల రూపాయల వరకు త్రీ కేవీకి సబ్సిడీలు ఇస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అది మన మా ప్రభుత్వం అందిపుచ్చుకుంది, ఇప్పటికే మొదలు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో ఇటీవల గట్టిగా అమలు చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు అన్ని ప్లేసుల్లో కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా బాధ్యత తీసుకుని జాగ్రత్తగా అమలు చేసుకుంటారంటే అలా ఖర్చు కూడా తగ్గుద్ది. సో ఈ రకంగా అందరూ కలిసి కలిసికట్టుగా చేసుకుంటేనే ఈ పదిహేను వేల కోట్ల భారం, ఎందుకంటే భారం పడితే రాజుగారు ఎక్కడి నుంచి వస్తే డబ్బులు మళ్ళీ ఏ ఏదో రూపాయన ప్రజల మీద వేయాలి, ఏదో రూపాయలు ప్రజల మీద వేయాల్సి వస్తుంది. అందుకని ఆ సమస్య రాకుండా ప్రభుత్వానికి కూడా మనం సహకరించి బాధ్యతాయుతంగా ముందుకు వెళ్ళి అందరూ టీం వర్క్ చేయాలి. టీం ఆంధ్రప్రదేశ్ లో టీం వర్క్ చేయాలని చెప్పి మీ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తాను రాజుగారు.
Yeah, okay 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 sir. Yeah, Babu Singer గారు, గుడ్.